ఈనాడు అందులో అందులో ఉన్నటువంటి మరి ఈనా ఈనాడు ఈ రోజు అందులో భాగంగానే ఈ ఏ గ్రూప్ లో కలుపు అని చెప్పి రెవెన్యూ అధికారుల ద్వారా, ప్రభుత్వ రెవెన్యూ అధికారుల ద్వారా గౌరవ జిల్లా కలెక్టర్లకు, జిల్లా కలెక్టర్ల ద్వారా సీఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి పంపి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోవడం కొరకే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా ముదిరాజు బంధువులందరూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల నలభై ఐదు మండలాల లోపల ఈ విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను ఒక అదేవిధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకున్నట్టే గౌరవ కరీంనగర్ జిల్లా జిల్లాకు చెందినటువంటి మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇవాళ బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు. వారు ఒక బీసీ మా యొక్క జాతి గురించి, మా యొక్క కులం గురించి, మా మా యొక్క కష్ట నష్టాల గురించి మేము పడుతున్నట్టు మా జీవన విధానం పూర్తిగా తెలిసినటువంటి ప్రభాకర్ అన్న గారు. అన్నా ప్రభాకర్ అన్న గారు, మీరు కూడా తప్పకుండా చొరవ తీసుకొని ఏదైతే మా ముదిరాజులకు మీ మీ యొక్క ప్రభుత్వ హామీ ఇచ్చిండ్రు కాబట్టి, మీ అభయహస్తంలో దీన్ని పొందుపరిచారు కాబట్టి దీన్ని అమలు చేసే లోపల మీరు ప్రధాన పాత్ర తీసుకోవాలి. మీరు ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడాలి. మాకు సాధ్యమైనంత మట్టుకు తొందరగా ఇవ్వాలని చెప్పి మనవి చేసుకుంటూ అన్న ఒక్కటే నేను ప్రభాకర్ అన్న గారిని కోరుతా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కోరుతా ఉన్నాను, గౌరవ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారిని గారు కోరుతా ఉన్నాను. మాకు ఈ యొక్క రెండు ఈ యొక్క నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో ఒకే ఒక్క వ్యక్తి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నుంచి వాకిటి శ్రీహరి అనే ముదిరాజు ఒక్కడు మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచిండు. కానీ ఆరు మాసాలు ఏడు మాసాలు అవుతుంది అయ్యా, ఇంతవరకు మాకు మంత్రి పదవి ఇవ్వలేదు. మీరు కూడా ముదిరాజులకు సముచిత స్థానం కల్పిస్తాం, శాసనసభ లోపల మంత్రి పదవి కల్పిస్తామని చెప్పి అనేక సభల లోపల మీరు చెప్పినటువంటి అంశాన్ని మేము మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వాకిటి శ్రీహరి గారికి మరి మంత్రి పదవి ఇచ్చి మా యొక్క ముదిరాజుల ఆత్మ గౌరవం నిలబెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఏదైతే మేము ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఎంఆర్ఓకు ఇచ్చినటువంటి మరి దానిలో అనేకమైనటువంటి మాకు మాకు సంబంధించినటువంటి సమస్యలున్నాయి. ఆ సమస్యల పట్ల మీరు ఏదైనా తీర్చాలని చెప్పి మనం చేసుకుంటూ అదేవిధంగా బీసీ డి నుంచి ఏకు మారే దాని లోపల మా నాయకులకు ఇక్కడ పార్టీలతో అవసరం లేదు, జెండాలతో అవసరం లేదు. మా మా యొక్క సంఘాల లోపల ఎవరైనా ఇతర గ్రూపులున్నా ఇతర సంఘాలున్నా వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను వారిని అప్పీల్ చేస్తా ఉన్నాను. కాసాని జ్ఞానేశ్వర్ అన్న మీరు కూడా కదిలి వచ్చి ఒక ఒక ప్రకటన చేయమంటున్నాం. మరి అదేవిధంగా ఈటల రాజేందర్ అన్న మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు, మీరు కూడా ఒక ప్రకటన చేయాలి. ఎందుకంటే మీరు ప్రజల్లో ఉన్నటువంటి నాయకులు, మీరు ఒక పిలుపునిస్తే జాతి అంతా కదులుతుంది. కాబట్టి ఏదైతే మనం అందరం చూసినాం మనం అందరం చూసినాం ఎలా బండ ప్రకాష్ అన్న గారి నాయకత్వంలో మేము కార్యక్రమం చేస్తా ఉన్నాం. బండ ప్రకాష్ అన్న ఈ కార్యక్రమం తీసుకున్నా, వారు ఒక నిర్ణయం తీసుకున్నా, ఇది ఇది సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి, ముదిరాజు యావత్తు జాతికి సంబంధించిన అంశం కాబట్టి, రాబోయే పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఈ ఉద్యమంలో మీరు పాల్గొనాలి, ఈ ఉద్యమానికి మీరు పిలుపునివ్వాలి. దయచేసి నేను అనేక సందర్భాల్లో కూడా చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, మీరు తప్పకుండా ఒక పిలుపునివ్వాలి. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని కూడా అన్న రాజేంద్ర అన్న, కాసాని జ్ఞానేశ్వర్ అన్న ఒక విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా మీ వైపు చూసేవాళ్ళు, ప్రజలందరూ కూడా మీరు పిలుపునిస్తే మేమైనా ప్రేమాభిమానుల వాళ్ళం కాబట్టి ఏదైతే ఆనాడు ఈటల రాజేందర్ అన్నను టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి తొలగించిన నాడు ఈ రాష్ట్రం అంతా ఉవ్వెత్తున లేచింది. ఆనాడు యువకులు, విద్యార్థులు అందరూ లేచి అయ్యో రాజేంద్రన్నకు అన్యాయం జరిగిందని చెప్పి అందరు రోడ్ల వెనుకెక్కి ధర్నాలు, రాస్తారోకలు చేసి రాజేంద్రను హక్కున హత్తుకుని మరి వారి కొరకు సపోర్ట్ చేసిన సందర్భాలని. అదేవిధంగా అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక మదమెక్కినటువంటి ఒక మదమెక్కినటువంటి కౌశిక్ రెడ్డి అటువంటి శాసనసభ్యుడు ముదిరాజు ఒక విలేకరిని పట్టుకొని ఒక ముదిరాజు విలేకరిని పట్టుకొని మొన్నటికి మొన్న జిల్లా పరిషత్లో మా యొక్క ఆఖరి జిల్లా పరిషత్ మీటింగ్ లో ఇదే గీకు రవీందర్ ఇక్కడ సాక్ష్యం, వీరికి వారికి ఉండి ఏ చూస్తాని సంగతి, ఏ నీ అంత చూస్తా అని చెప్పి దౌర్జన్యంగా గుండా లెక్క రౌడీ లెక్క మాట్లాడినటువంటి కౌశిక్ రెడ్డి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మొత్తం ధర్నాలు రాస్తారోకలు చేసి ఆయనను మరి హైదరాబాద్ పట్టణం లోపల రవీంద్ర భారతి దగ్గర క్షమాపణ కోరే వరకు విడిచిపెట్టలేదు. అదేవిధంగా మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో ఎన్నికల ఎన్నికల లోపల ముదిరాజులకు ఒక్క టిక్కెట్ కూడా ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మొత్తం రోడ్ల మీద పడి ధర్నాలు రాస్తారోకలు చేసి పెద్ద పెద్ద ర్యాలీలు చేసినటువంటి సందర్భంలో మరి ఈ రకంగా రాజకీయ నాయకుల కొరకు స్పందించినటువంటి ఈ యువత, రాజకీయ నాయకులకు టికెట్ రాలేదని స్పందించినటువంటి ఈ విద్యార్థులకు మరి వారి భవిష్యత్తు కొరకు వచ్చినటువంటి ఉద్యమం ఇది. వారి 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 భవిష్యత్తు కొరకు వచ్చినటువంటి విషయం. ఇవాళ అరవై నాలుగు మార్కులు వచ్చినా ఇతర ఏ గ్రూపులో ఉన్నానికి ఉద్యోగం వస్తుంది, కానీ తొంభై ఎనిమిది మార్కులు సంపాదించుకున్న ముదిరాజుకు ఉద్యోగం రావడం లేదు. ఇది మేము మేమేం పాపం చేసినాం, మా పిల్లలు ఏం పాపం చేసిర్రు, మా తరాలన్నీ మారుతా ఉన్నాయి. రాబోయే మా తరాలకు, రాబోయే మా పిల్లల కన్నా ఇది ఒక భవిష్యత్తు ఉంటుందని చెప్పి కోరుతా ఉన్నాం. మేము ఏ గ్రూపులో ఉన్నటువంటి ఇతర కులాలకు మీరు ఏ రకంగా న్యాయం చేయండి, రిజర్వేషన్ శాతం పెంచుతారా, లేకుంటే మాకు సపరేట్ ఒక గ్రూప్ కేటాయిస్తారా, మాకు తప్పకుండా ఇది మా చిరకాల వాంఛ, మా చిరకాల స్వప్నం, దీన్ని నెరవేర్చాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ మరి మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తీసుకుంటూ సెలవుకున్నా. జై ముదిరాజ్.